ద్వితీయోపదేశకాండము ఇరువది అవ అధ్యాయము నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచునప్పుడు వారికి భయపడవద్దు ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యహోవా నీకు తోడయిండును అంతేకాదు మీరు యుద్ధమునకు సమీపించునప్పుడు యాచకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఈలాగు చెప్పవలను ఇస్రాయేలీయులారా వినుడి నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు మీ హృదయములు జంకనీయకుడి భయపడకుడి వనకకుడి వారి ముఖము చూచి బెదరకుడి మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యహోవాయే మరియు నాయకులు జనులతో చెప్పవలసినదేమనగా క్రొత్త ఇల్లు కట్టుకొనినవాడు గృహప్రవేశము కాకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దానిలో ప్రవేశించును గనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును ద్రాక్ష తోట వేసి ఇంకా దాని పండ్లు తినక ఒకడు యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దాని పండ్లు తినును గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును ఒకడు స్త్రీని ప్రధానము చేసుకొని ఆమెను ఇంకనూ పరిగ్రహింపకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు ఆమెను పరిగ్రహించును గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును నాయకులు జనులతో ఎవడు భయపడి మెత్తని గుండె గలవాడగునో వాడు తాను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచకుండునట్లు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పవలను నాయకులు జనులతో మాటలాడుట చాలించిన తరువాత జనులను నడిపించుటకు సేనాధిపతులను నియమింపవలను యుద్ధము చేయుటకు మీరొక పురము మీదికి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారమును పంపవలను సమాధానమని అది నీకు ఉత్తరమిచ్చి గుమ్మములను తెరచిన ఎడల దానిలోనున్న జనులందరూ నీకు పన్ను చెల్లించి నీ దాసులగుదురు అది మీతో సమాధానపడక యుద్ధమే మంచిదని ఎంచిన ఎడల దాని ముట్టడి వేయుడి నీ దేవుడైన యహోవా దాని నీ చేతికి అప్పగించినప్పుడు దానిలోని మగవారినందరినీ కత్తివాత హతము చేయవలను అయితే స్త్రీలను చిన్నవారిని పశువులను ఆ పురములోనున్నది యావత్తును దాని కొల్ల సొమ్ము నీవు తీసుకొనవచ్చును నీ దేవుడైన యహోవా నీకిచ్చిన నీ శత్రువుల కొల్ల సొమ్మును నీవు అనుభవించుదు ఈ జనముల పురములు గాక నీకు బహుదూరముగా ఉండిన సమస్త పురములకు మాత్రమే ఇలాగున చేయవలను అయితే నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న ఈ జనముల పురములలో ఊపిరిగల దేనిని బ్రతుకనియకూడదు వీరు అనగా హిత్తియులు అమోరీయులు కనానీయులు పెరిజ్జీయులు హివ్వీయులు ఎబూసీయులను వారు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేయకృత్యముల రీతిగా మీరు చేసి మీ దేవుడైన యహోవాకు విరోధముగా పాపము చేయుటకు వారు మీకు నేర్పకుండునట్లు నీ దేవుడైన యహోవా నీ కాజ్ఞాపించిన ప్రకారముగా వారిని నిర్మూలము చేయవలను నీవు ఒక పురమును లోపరుచుకొనుటకు దానిమీద యుద్ధము చేయుచు అనేక దినములు ముట్టడి వేయునప్పుడు దాని చెట్లు గొడ్డలి చేత పాడు చేయకూడదు వాటి పండ్లు తినవచ్చును గాని వాటిని నరికి వేయకూడదు నీవు వాటిని ముట్టడించుటకు పొలములోని చెట్లు నరుల అట్టి చెట్లను నీవు కొట్టకూడదు ఏ చెట్లు తినదగిన ఫలములనిచ్చునవి కావని నీ వెరుగుదువో వాటిని పాడుచేసి నరికి నీతో యుద్ధము చేయు పురము పడువరకు వాటితో దానికి ఎదురుగా ముట్టడి దెబ్బ కట్టవచ్చును